Hi friends, welcome back to my YouTube channel Anji Yadav motovlogs. ఇది 6 ఎకరాలు ఉంటుంది పొలం, దగ్గర దగ్గర 30 గుంటలకు ఒకటి చొప్పున మనం కొడుతున్నాము. ఇది మాత్రం కొడుతూనే ఉంటది పొద్దుగాల మొదటి పొద్దుగా దాకా తలకాయ వస్తూనే ఉంటుంది. Hi friends, welcome back to my YouTube channel Anji Yadav motovlogs. ఈ రోజు వచ్చేసి అయితే మనం ఫీల్డ్కి వచ్చినాము. ఇది 6 ఎకరాలు ఉంటుంది పొలం, దగ్గర దగ్గర 30 గుంటలకు ఒకటి చొప్పున మనం కొడుతున్నాము. ప్రజెంట్ వచ్చేసి మేదినీపూర్ కాడ ఉన్నాం. ఇప్పుడు 3 ట్యాంకులు కొట్టాము. ఇది drone తోని వాటర్ అయితే ఫిల్అప్ చేసినాము. ఇప్పుడు ట్యాంక్ లేపుతా చూడండి ఎట్లా కొడుతుంది. డ్రోన్ అయితే లేపినా పోయింది, ఇక మళ్ళీ వస్తుంది చూడండి ఇట్లా.
ప్రస్తుతం అయితే ఈ రైతు వచ్చేసి 6 ఎకరాలు కొట్టడం జరిగింది. చూసుకోవచ్చు. ఇదంతా వచ్చేసి 6 ఎకరాల బిట్ అనమాట పత్తి. ఇదంతా కొట్టేయడం జరిగింది. నెక్స్ట్ అదే రైతుకి అయితే ఇంకో దగ్గర వేరే ఫీల్డ్ ఉందంటే పోతున్నాం అనమాట. అక్కడ కూడా సేమ్ వచ్చేసి మళ్ళీ పత్తికే కొట్టడం జరుగుతుంది. మనమైతే ఇక ఫీల్డ్ కాడికి అయితే వచ్చేసినాము. ఇక మన డ్రోన్ వచ్చేసి కింద పెట్టేసుకొని మన ఫీల్డ్ అయితే సెట్ చేసుకోవాలన్నమాట ఇప్పుడు. చలో ఇక మనమైతే డ్రోన్ అయితే మన బుల్లర్లకి అయితే కింద దింపుకుంటున్నాం అనమాట. చూసుకోవచ్చు. ఇక కింద దింపుకొని అయితే మనమైతే వర్క్ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఈ రోజు కూడా చాలా ఫీల్డ్ ఉందన్నమాట, చాలా మందికి కొట్టేది ఉంది. సో ఇక ఫాస్ట్ గా చేసుకుందాం అని అయితే మనమైతే డ్రోన్ అయితే కిందకి దింపుతున్నాం అనమాట.
ఇందాక కొట్టిన దగ్గర అయితే ఫీల్డ్ అయిపోయింది. అదే రైతు ఇంకో 2 ఎకరాలు ఉంటే మళ్ళీ ఆడికి వచ్చినాం. ఇప్పుడు ప్రజెంట్ నా డ్రోన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే నా డ్రోన్ వచ్చేసి X8. ఇది శ్రీ విఘ్నేశ్వర డ్రోన్స్ లో తీసుకున్నా, తీసుకొని 1 ఇయర్ అవుతుంది. మళ్ళీ నాది బ్యాటరీలు వచ్చేసి స్మార్ట్ బ్యాటరీలు, జియాన్ బ్యాటరీలు, చార్జర్ కూడా జియాన్ బ్యాటరీ. 3 బ్యాటరీలు సెట్స్ తోని కలిపి నేను తీసుకున్నప్పుడు ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి అయితే అదే 3 బ్యాటరీలు నడుస్తున్నాయి. ఒక బ్యాటరీ అయితే ఫెయిల్ అయింది, కానీ ఇంకా 2 బ్యాటరీలు పర్ఫెక్ట్ గా నడుస్తున్నాయి. ఆ ఫెయిల్ అయిన బ్యాటరీ కూడా ఒక ట్యాంక్ వస్తుంది. ఇప్పుడు ఆ మూడిట్లతో అయితే మేనేజ్ చేస్తున్నా. ఇప్పటి వరకు అయితే నేను ఇంకేం కొనలేదు బ్యాటరీలు. అండ్ రిమోట్ వచ్చేసి ఇది రిమోట్ వచ్చేసి అయితే T12 remote. దీనికి ఫోన్ అటాచ్ చేయాలి. విత్ డిస్ప్లే తో కూడా ఉంటాయి. కాకపోతే ఆ రిమోట్ అయితే తీసుకోలేదు, ఎందుకంటే దాని ఎండకు సరిగ్గా కనబడదు. ప్లస్ ఇది ఛార్జింగ్ అయితే ఊరికే తొందర తొందర అయిపోతుంది. ఇది ఒకసారి ఛార్జ్ చేస్తే 1 వీక్ దాకా వస్తుంది. దీంట్లో వచ్చేసి అయితే ఈ స్విచ్ వచ్చేసి మోడ్ స్విచ్, ఇది attitude, manual mode and AB mode, 3 modes ఉంటాయి ఇందులో. అండ్ ఈ స్విచ్ వచ్చి పంప్ స్విచ్.
ఈ డిస్ప్లేలో మనకు అన్ని కనబడతాయి. GPS కానీ, ఇది శాటిలైట్, ఛార్జింగ్ ఎంత ఉందని, మళ్ళీ మ్యాప్, ఇట్లా మొత్తం మన ఫోన్ లోనే చూసుకోవచ్చు. మన డ్రోన్ వచ్చేసి 10 litres drone, 10 litres tank ఉంది దానికి. 10 లీటర్స్ 30 గుంటల నుంచి 1 ఎకర్కి అయితే కొడతాం మనము.
Battery voltage 60 point.
గడ్డి మందులు ఇట్లా కొడితే హాఫ్ ఎకర్ నుంచి 30 గుంటల వరకు కొడతాము.
Altitude 0.7. Speed 0.
పై మందులు అయితే 30 గుంటల నుంచి ఎకరా కొడతాము. రైతులు ఎట్లా చెప్తే అట్లా కొడతాము. ఎకరా కావాలంటే ఎకరా కొడతాము, 30 గుంటల కంటే 30 గుంటలు కొడతాము. వాళ్ళ ఇష్టం, వాళ్ళ రైతులు ఎలా చెప్తే అట్లా కొడతాం. మన డ్రోన్ వచ్చేసి మన బ్యాటరీలు అయితే ఒక బ్యాటరీ ఫుల్ చార్జ్ చేస్తే 3 ట్యాంకులు అయితే వస్తాయి. అండ్ ఇప్పుడైతే చలో మరి ఇప్పుడు start చేస్తున్నాం.
Battery voltage 50.8.
దానికి పెట్టు, ఆ మందు కూడా చెప్పి. అంటే పైన జర్ర కిందకి వెళ్ళి పోతాడు కానీ.
చెత్త నీళ్ళు పోసినప్పుడు అప్పుడప్పుడు ఇంట్లో డస్ట్ వస్తుంది. ఆ డస్ట్ డైరెక్ట్ ఇంట్లో ఇరకకుండా ఇలాంటి చిన్న ఫిల్టర్ ఉంటుంది టిప్స్ లో, చిన్న అది ఇరికింది, చెత్త ఇరికింది అని చెప్పేసి ఇది తీసి క్లీన్ చేసినాం. డైలీ డైలీ ఇది క్లీన్ చేసుకున్నాం అనుకో, ప్రెషర్ మంచిగా వచ్చి చేనులో మంచిగా పడుతుంది, మందు మంచిగా మంచిగా పడుతుంది. రైతులు అప్పుడు ఫుల్ సాటిస్ఫై అవుతారు. ఒకవేళ నువ్వు ఇలా క్లీన్ చేసుకోవాలి అనుకో, సరిగా మందు పడకుంటే వాళ్ళు డ్రోన్ సరిగా పని చేయట్లేదని వాళ్ళు అనుకుంటారు.
ఇది 6 లక్షలు.
లెవెల్ First voltage అని చెప్తుంది కదా, ఇది ఫస్ట్ వార్నింగ్ అన్నట్టు.
Voltage.
సెకండ్ వార్నింగ్ కూడా ఇస్తుంది.
Level first voltage.
second warning తర్వాత ఇంకా వార్నింగ్లు ఏముండే, ల్యాండ్ అవుట్ డైరెక్ట్ ఏడ చేనులో ఉంటే చేను land అయిపోతుంది.
Battery voltage 50.
ఖచ్చితంగా నువ్వు డ్రాప్ చేసుకోవాలి అంతే, ఇంకా వేరే ఏం చూడొద్దు.
Level first voltage.
ఇది మాత్రం ఉడతనే ఉంటది పొద్దుగాల మొదలెట్టి పొద్దుగా దాకా తలకాయ వస్తూనే ఉంటుంది.
Attitude.
పొద్దున్న నుంచి మొత్తం పత్తికి కొట్టినాము. ఇప్పుడు 5 o'clock అవుతుంది టైం వచ్చేసి. ఇప్పుడైతే వరి ఉంది, 2 ఎకరాలు కొడదామని చెప్పేసి ఇక్కడికి వచ్చినాము. 2 ఎకరాలే ఉంది వరి. ఇది కొట్టిన తర్వాత ఇంటికి వెళ్ళిపోవడమే ఇక. పొద్దు ఊకుతుంది మ్యాక్సిమం. ఇలా పొద్దున్న నుంచి అయితే మొత్తం ఇక పత్తికే కొట్టేసినాం. ఒక 15 ఎకరాల దాకా అయితే కొట్టినాము మొత్తం.
Speed 3.9.
యూట్యూబ్ ఛానల్ ఉంది కదా ఆయనకి.
నడుతుందా? నడువు అన్న. మంచి టైం నాకు పని ఉంది అంటుంది. మరి ఇగో ఈడ మందు కొడుతుర్రా దాంతో, drone తోటి.
Battery voltage 52.6, altitude 0.0, speed.
right అన్న చెప్పలే.
Battery voltage 55.7, altitude 3.